ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ సూచన మేరకు రాజుపాలెం మండలం శనివారం కోటనెమలిపురి గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి నెల గ్రామంలోని వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు అందించే భరోసా పెన్షన్ 1వ తారీఖు పంపిణీ చేయడం జరిగిందని, ప్రతి ఇంటికి వెళ్లి వార్డు సచివాలయ సిబ్బందితో కూటమి నాయకులతో కలిసి పెన్షన్లను అందిస్తున్నారని గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
ప్రియమైన సానికొమ్ము తిరుపతి రెడ్డిగారికి నమస్కారం. మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా, గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీ
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గారు.
నెల నెల పింఛను వస్తుందా మీకు?
వస్తుంది.
ఎంత వస్తుంది?
15,000.
15,000 వస్తుందా? మరి ఒక నెల ముందే వస్తున్నాయా పింఛను?
ఒక రోజు ముందే ఇచ్చారు.
ఇచ్చారు.
కోటనెమలిపురి గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు అంటే రేపు 1వ తారీఖు కాబట్టి ముందుగానే ఒకరోజు ముందుగానే 31వ తేదీని ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది ఉదయం 6 నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. నా పరిధిలో అంటే సెక్రటరీ పరిధిలో పెన్షన్ల పంపిణీ, అట్లాగే సచివాలయ సిబ్బంది కూడా కోటనెమలిపురి కొండమూడు వీరమ్మ కాలనీలో పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది. దానిలో భాగంగా రాజశేఖర రెడ్డి, మల్లెల రాజశేఖర రెడ్డి అనే ఆయన బెడ్ రేట్ పెన్షన్దారు, వారికి 10,000 రూపాయలు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. మన గౌరవ టీడీపీ నాయకులు కోటిరెడ్డి గారి ఆధ్వర్యంలో, అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ శాసనసభ్యులు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ గారు, అట్లాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వీరందరి ఆదేశాల మేరకు ఈరోజు 6:30 మార్నింగ్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేశాం. అందులో భాగంగా వీరికి బెడ్ రేట్ పెన్షన్ అయినటువంటి రాజశేఖర రెడ్డి గారికి 10,000 రూపాయల పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది.